Hi friends, good evening. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని దేవుని కోరుకుంటున్నాము. చూడండి, మేము ఈరోజు నత్తలు తెచ్చాము, ఉడకబెట్టేసి నత్తలు తెచ్చాము. దాన్ని ఉడకబెట్టేసి పిన్నిస్తో ఇలా తీసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నత్తలు చూసారా? నత్తలు దీన్ని పిన్నిస్తో తీసేసి బాగా క్లీన్ చేసి సాల్టు, పసుపు పొడి కూడా వేస్తారు దీంట్లో. పసుపు పొడి, సాల్ట్ అదంతా వేసి క్లీన్ చేసి బండ పైన బాగా ఆ గలీజ్ అంతా వచ్చేసే మాదిరి క్లీన్ చేసేసి దీంట్లో ఉండే మట్టి గిట్టి అంతా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అప్పుడు దీంట్లో మసాలా వేసుకుని చికెన్ లాగా ఉంటుంది, చేసుకుంటే భలే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మొలలకు మంచిది.
సోమురు పోసుకొని.
నూనె, ఆయిల్ అదంతా వేసుకుని చికెన్ లాగా చేసుకుంటారు. ఇదే మాంసం ఉడకబెట్టేసాము, పిన్నిస్తో తీస్తుంది మా అమ్మ. చూడండి, పిన్నిస్తో ఇలా తీసుకుంటే వచ్చేస్తుంది. ఇది మాత్రమే, ఇదంతా ఇది కప్పు అంతే. చూసినారా? ఇది మాత్రం ఇంత మసాలా వేసి చేసుకుంటే చికెన్ లాగా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, నత్తలు ఇలా ఉడకబెట్టేసి పిన్నిస్తో ఇలా తీస్తారు. పిన్నిస్తో ఇలా తీస్తే మాంసం వచ్చేస్తుంది. దాన్ని బండ పైన వేసి బాగా క్లీన్ చేసేసి ఒక మూడు నాలుగు సార్లు బాగా క్లీన్ చేయాలి వాటర్తో. పసుపు, సాల్ట్ అదంతా వేసి క్లీన్ చేస్తారు. మళ్ళీ తర్వాత చికెన్ లాగా చేసుకుంటారు, భలే ఉంటుంది. ఇది మొలలకు మంచిది, మొలలు, పైల్స్కి ఇది మంచిది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా తిన్నారా ఇది? తింటే కామెంట్ చేయండి. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ రూపంలో, మెసేజ్ రూపంలో చెప్పండి. చూడండి ఫ్రెండ్స్, నత్తలు మేము కూడా తిన్నాం వన్ టైం. ఇది గట్టిగా ఉంటుంది, చికెన్ లాగా మెత్తగా ఉండదు, గట్టిగా ఉంటుంది అనమాట. తాటికేగలాగా అలా ఉంటుంది. నవిలితే తాటికేగ ఎలా నములుతామో అలా ఉంటుంది అనమాట. ఇది గట్టిగా ఉంటుంది, హెల్త్కి ఎంతో మంచిది, ఆరోగ్యానికి మంచిది ఫ్రెండ్స్. నత్తలు చూసినారా ఎలా ఉంటుంది? చెరువులో పట్టుకొని వచ్చినారు ఫ్రెండ్స్ ఇది. చూడండి, ఇదంతా ఇంత తీస్తే ఒక కాల్ కేజీ కూడా అవ్వదు ఇది. ఇలా పిన్నిస్తో తీస్తా ఉంది చూడు మా అమ్మ. చూసారా నత్తలు? మీ సైడ్ ఇది ఇలా దీన్ని ఏమంటారో తెలియదు, మేము నత్తలు అంటాం. అందరూ నత్తలే అనేది.
గవ్వలు, గవ్వలు.
గవ్వలు అంటారు కొంతమంది, కొంతమంది నత్తలు అంటారు కదా ఫ్రెండ్స్. చూడండి, చూడండి, కొంతమంది పట్టుకోవడానికి కూడా దీన్ని భయపడతారు. ఏం చేయదు ఫ్రెండ్స్. ఇలా అలా పిన్నిస్తో ఇలా తీస్తే ఇలా మాంసం వచ్చేస్తుంది. చూసినారా ఎలా ఉంటుంది మాంసం? క్లీన్ చేసుకోవాలి దీన్ని. ఓకే, క్లీన్ చేసుకొని ఇలా వండుకొని చికెన్కి వేసే మసాలాలన్నీ వేసుకొని చేసుకుంటారు. భలే ఉంటుంది. కానీ పైల్స్కి మంచిది, ఆరోగ్యానికి మంచిది. కొంతమందికి తెలీదు, అందుకని దీన్ని వీడియో తీస్తున్నాం. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? సరే బాయ్, మరి ఉంటాను. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. సరే bye, good evening, bye friends, ఉంటాను మరి. ఓకే.